Audio Jungle.
Hi అండి, ఇప్పుడే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి కొత్త సాంగ్ విన్నాను, agnathavasi సాంగ్. ఏముందండి సాంగ్, సూపర్గా ఉందండి సాంగ్ మాత్రం. అసలు మొన్న ఇది ప్రోమో వదిలారు చిన్న బిట్టు, అప్పుడే సాంగ్ సూపర్గా హైలైట్ అవుతుందని అందరూ అనుకున్నారు. ఇప్పుడు సాంగ్ విన్న తర్వాత ఈ సాంగ్ తెలుగు ఇండస్ట్రీలో ఒక కొత్త రికార్డు సృష్టిస్తుందని నా నమ్మకం. ఇంతవరకు ఇలాంటి సాంగ్ ఎవరు రాయలేదు.
అవలేదు.
కొడకా కోటేశ్వరరావు కరుసైపోతావురు, ఏందండి ఆ సాంగ్, సూపర్గా ఉందండి సాంగ్ మాత్రం. మొన్న టీజర్తో పవర్ స్టార్ గారు పవర్ ఏందో నిరూపించారు, ఇప్పుడు సాంగ్తో ఇంకేం అవసరం లేదండి. మన సినిమా చూస్తే మనకి ట్రైలర్ కూడా అవసరం లేదనుకుంటున్నాను నాకు తెలిసినంత వరకు. సినిమా క్యాక్ ఉంటుందండి. ఇంకా మాటలు కూడా రావట్లేదండి సాంగ్ విన్న తర్వాత. ఇప్పటికే ఒక 20 టైమ్స్ విన్నాం సాంగ్. న్యూ ఇయర్కి అందరికీ ఇది ఒక సెలబ్రేషన్ లాంటిది అనుకుంటా ఈ సాంగ్. ఎక్కడ పట్టినా ఇంక ఈ సాంగ్ మూత మోగుతూ ఉంటుంది, కొడకా అనే సాంగ్ మాత్రం. ఇంకో విషయం ఏంటంటే ఈ సాంగ్ పవన్ కళ్యాణ్ గారిని ఎవరైతే విమర్శించారో వాళ్ళకి ఈ సాంగ్ కరెక్ట్గా సరిపోయిద్దండి. ఎందుకంటే అంత మంచి మనిషిని పట్టుకొని ఎవరైతే పవర్ స్టార్ గారిని చాలా దారుణంగా విమర్శించారో వాళ్ళకి ఈ సాంగ్ ఒక బుద్ధి చెప్పిద్దని నేను అనుకుంటున్నాను. వాళ్ళకి తగ్గట్టుగానే తీశారు ఈ సాంగ్ మాత్రం. సాంగ్ మాత్రం ఫైనల్గా నేను ఒకటే మాట చెప్తున్నాను, సాంగ్ సూపర్గా ఉంది. మిగతా సాంగ్స్ కూడా కేకున్నాయి, కానీ అన్నిట్లో ఇది నాకు బెస్ట్ సాంగ్ అనిపించింది. దీనికి తోడు పవర్ స్టార్ గారు పాడారు కాబట్టి ఇంకా అత్తారింటి దారేదిలో ఆల్రెడీ మనం సాంగ్ చూసాం, కాటమరాయుడు అనే సాంగ్. దీంట్లో ఈ సాంగ్తో పవర్ స్టార్ గారు ఆయన పవర్ ఏందో నిరూపించడానికి వస్తున్నాడు. లాస్ట్ సార్ ఇంకొకసారి అండి, కొడకా కోటేశ్వరరావు కరుసైపోతావురో సాంగ్ మాత్రం కేకండి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.